ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొన్ని రాశి వారు కొన్ని విషయాల్లో చాలా అపఖ్యాతిని పొందుతూ ఉంటారు, లేదంటే అపఖ్యాతి పాలవుతూ ఉంటారు. అలా ఎందుకు జరుగుతుంది అనేది వాళ్ళ మెంటాలిటీని బట్టి ఉంటుందని మరి astrology నిపుణులు అంటున్నారు. అది ఎంతవరకు నిజమో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఈ లోకంలో రకరకాల వ్యక్తులు ఉంటారు. అదే సందర్భంలో అనేక రకాల అభిప్రాయాలు, అలవాట్లు, అభిరుచులు అనేవి కూడా ఉంటాయి. అందుకనే ఏ ఒక్కరి అభిప్రాయాలు అనేవి ఎక్కువగా కలవు. వీటన్నిటి సంగతి పక్కన పెడితే కొందరు వ్యక్తులు తమ స్నేహితులతో, బంధువులతో, శ్రేయోభిలాషులతో చాలా సన్నిహితంగా ఉంటారు. చాలా విషయాల్లో విశ్వాసంగా ఉన్నట్లు నటిస్తారు. సరైన సమయం చూసుకొని మోసం చేస్తూ ఉంటారు. అలా తమ సంబంధాలను చేతులారా నాశనం చేసుకుంటారు. విశ్వాసాలను పూర్తిగా వమ్ము చేసేస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు మన లోకంలో ప్రతి చోట ఉన్నారు. అయితే అలాంటి వ్యక్తులు కనిపెట్టడం అనేది చాలా కష్టమైన పని. కానీ దానికి జ్యోతిష శాస్త్రం సహాయపడుతుంది. మీరు కనుక మోసం చేసే వ్యక్తుల నుండి దూరంగా మరియు సురక్షితంగా ఉండాలనుకుంటే ఆ జాబితాలోని రాశి చక్రాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటే మంచిది. అప్పుడు మీరు కొన్ని విషయాల్లో రహస్యంగా మరియు నమ్మకంగా ఉంటారు. మరి ముందుగా వృషభ రాశి. ఈ రాశి వారు చాలా మొండి పట్టుదల గల వారుగా ఉంటారు. వీరు కానీ ఏదైనా కోరుకుంటే అది పొందేంత వరకు నిద్రపోరు. అందుకోసం ఎలాంటి ఆటలైనా ఆడతారు. కొన్నిసార్లు దొంగతనం వంటి వాటికి కూడా పాల్పడతారు. వీరు తమ ఫీలింగ్స్ వ్యక్తపరచడంలో కూడా ముందంజలో ఉంటారు. అందువల్ల వీరు ఎవరికైనా నిజం చెప్పడంలో వెనుకాడరు. వీరు తమ చర్యలతో ఇతరులను ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తారు. ఇక కన్యరాశి. ఈ రాశి వారు ఏదైనా కావాలనుకుంటే దానికోసం ఎలాంటి ఆటలైనా ఆడతారు. వీరు తమ లక్ష్యాలను చేరుకునేందుకు ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకుంటారు. వీరు టార్గెట్ ఛేదించే వరకు ఎవరి గురించి ఏ విషయాన్ని పట్టించుకోరు. కాబట్టి వీరు ఏదైనా లక్ష్యం సాధించాలంటే అసలు వెనక్కి తిరిగి చూడరు. అంతేకాదు ప్రత్యర్థులను కూడా నిరోధించవచ్చు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు మంచి ఆటగాళ్ళుగా సమాజంలో పేరు తెచ్చుకుంటారు. వీరు చాలా తెలియని వారు మరియు మ్యానిపులేట్ చేయడంలో వీరి ప్రణాళిక, వీరి భావోద్వేగాలను సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ రాశి మనోజ్ఞతను కదిలించడం అనేది చాలా కష్టమైన పని. అయితే వీరు ఏదైనా పోరాటంలో విజయం సాధించేందుకు చివరి శ్వాస ఉన్నంత వరకు కష్టపడతారు. ఇక మకర రాశి. ఈ రాశి వారు తమ ప్రయోజనాలకు, పరిస్థితులకు అనుగుణంగా నియంత్రణను తీసుకుంటారు. అయితే అనుకోకుండా వీరి చేష్టలను గమనిస్తే వీరు ఎదుటి వారితో ఆడుకుంటున్నారని, వాస్తవాన్ని మళ్లించడానికి వారి పరిస్థితిని మురిపించేందుకు ప్రయత్నిస్తున్నారని తెలుస్తుంది. వీరిలో మరో ప్రతికూల విషయం ఏమిటంటే వీరికి ప్రణాళిక ప్రకారం పనులు జరగనప్పుడు కూడా వీరు ఇతరులను కొట్టడం వంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటిని వీరు బాగా ఇష్టపడతారు కూడా. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీరి పని పూర్తయిన తర్వాత మిమ్మల్ని వదిలి వెళ్లే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇక కుంభరాశి.
ఈ రాశి వారు ఏదైనా ఆట మొదలుపెట్టినప్పుడు కొంచెం అత్యాశతో ఉంటారు. వీరికి ముందుగా ఏవైనా అవకాశాలు వచ్చినప్పటికీ వాటిని వద్దనుకుంటారు. ఆ తర్వాత దాన్ని ఎందుకు వదిలేశామా అని నిరాశకు లోనవుతారు. కొన్నిసార్లు వీరు ఆడే ఆటలో మోసం కూడా చేసేందుకు ప్రయత్నిస్తారు. ముఖ్యంగా వీరికి అవకాశం రాకముందే వీరు ఆటను మొదలుపెట్టే ప్రయత్నం కూడా చేసేస్తూ ఉంటారు. ఇక మీనరాశి. ఈ రాశి వారు ఇతరులకు డబ్బును ఇవ్వడం అనేది అలవాటుగా మానుకోవాలి. ఎందుకంటే వీరు డబ్బును ఇస్తే దానిని బహుమతికి ఇచ్చినట్లు భావిస్తారు. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం తమ డబ్బు కోసం తీవ్రంగా పోరాడతారు. అలాంటి సమయాల్లో దూకుడుగా ఉండాల్సి వస్తే ఏమాత్రం వెనక్కి తగ్గరు. నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి తమ పనిని పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశి వాళ్ళు కొన్ని విషయాల్లో అపఖ్యాతిని పొందుతూ ఉంటారు. అయితే అపఖ్యాతి అనేది వాళ్ళ సందర్భాన్ని బట్టి వస్తూ ఉంది. కాబట్టి వాళ్ళ రాశి చక్రాన్ని బట్టి వాళ్ళ మెంటాలిటీ కూడా ఉండబోతుంది. కాబట్టి కొన్ని విషయాల్లో ఇవి అంటే ఈ రాశి చక్రాలు అపఖ్యాతిని తెచ్చుకునే రాశి చక్రాలుగా మరి జ్యోతిష శాస్త్రం నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.